పూర్వం మన పెద్దవాళ్ళు ఏ విధంగా చేశారో సేమ్ అదే విధంగా ఈ జంతికలు ప్రిపేర్ చేశానండి. మీరు చిన్నప్పుడు జంతికలను ఏ విధంగా తిన్నారో అదే రుచి మళ్ళీ మీకు కావాలి అంటే ఈ వీడియోని స్కిప్ చేయకోకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేను ఏ విధంగా చేశాను అనేది కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ క్వాంటిటీ తోటి ఎక్కువ ఐటెం చేసుకోవచ్చు.
భలే కరకరలాడుతున్నాయి.
ఎంత బాగున్నాయో చూడండి. తీసుకోండి, టేస్ట్ చూసి చెప్పండి. ఓ
చాలా బాగున్నాయి, కరకరలాడుతున్నాం.
వినిపిస్తున్నాయండి.
బాగున్నాయి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక పిండి వంట చేస్తున్నానండి. సంక్రాంతి పండుగ వచ్చింది కదా, ఇక మరి ఏ రకరకాల పిండి వంటలు చేసుకుంటున్నారు అందరూ. మాకైతే మా చిన్నమ్మాయి శ్రీమంతానికి చాలా పిండి వంటలు చేసామండి ఆల్రెడీ. మొన్ననే కదా అయ్యింది, అందు గురించి నేను ఇప్పుడు లిమిట్గా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈరోజు నేను జంతికలు చేస్తున్నానండి. జంతికలు పూర్వం మా అమ్మోళ్ళు ఏ విధంగా చేశారో సేమ్ అదే ఫార్ములాతో చేస్తున్నాను. ఇప్పుడు రకరకాలుగా వేసి చేస్తున్నారండి, అలా ఏమీ కాదు, న్యాచురల్గా అప్పుడు మన పెద్దవాళ్ళు ఎలా చేశారో సేమ్ అదే విధంగా చేస్తున్నాను. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. పూర్తిగా కొలతలతోటి ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు మరి ఇదిగోండి పిండి అది రెడీ చేసుకున్నాను. ఇదిగోండి శనగపిండి, ఇంట్లో పట్టించిన పిండేనండి. శనగపప్పు శుభ్రం కడిగేసి ఎండలో ఆరబెట్టి అప్పుడు పట్టించామన్నమాట. ఇది కొన్న పిండి కాదండి. ఈ శనగపిండి గ్లాస్ తోటి ఈ విధంగా 3 గ్లాసులు తీసుకోవాలి. 2, ఇదిగోండి 3 గ్లాసులు పిండి, శనగపిండి. ఇది బాగా జల్లించేయాలండి. గుంటలు కట్టినట్టుగా ఉంటుంది కదా, అందు గురించి బాగా జల్లించేసుకోవాలి. జల్లించేసుకుంటే మనం పిండి కలుపుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట. మీరు కూడా ఏమేమి పిండి వంటలు చేసుకున్నారు సంక్రాంతి పండగకి కామెంట్ పెట్టండి. ఈ పిండి ఆడించిన పిండి కొంచెం లైట్గా మురుములా వచ్చిందనమాట. ఇది తీసేసుకోవాలండి. ఇదిగోండి మురుము పడేసేసాను. ఇప్పుడు ఇదిగోండి ఒక గ్లాసు వరిపిండి తీసుకుంటున్నాను. పొడిపిండేనండి ఇది, పొడి బియ్యమే పట్టించాను అనమాట. అంటే కడిగేసి ఎండబెట్టిన తర్వాత బాగా ఆరిపోయిన తర్వాత అప్పుడు పట్టించుకోవాలి. ఓకే, ఇది కూడా జల్లించేసుకోవాలండి.
ఇదిగోండి, లైట్గా మురుములా ఉంటుంది కదా మనం పట్టించుకున్న తర్వాత, ఇది కూడా తీసేయాలి. ఇప్పుడు ఈ పిండిలో ఇదిగోండి, ఈ స్పూన్తో ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇదిగోండి, హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇదిగోండి, ఒక స్పూన్ కారం. ఇదిగోండి, ఒక స్పూన్ వాము వేసుకోవాలండి. అలాగే కాచి చల్లార్చిన నూనె ఒక 2-3 స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ఇదివరకు అమ్మళ్ళు ఇలాగే చేసేవారు అనమాట. ఇంకా ఇందులో నూనె బదులు వెన్న వేసుకోవచ్చండి. వెన్న వేసుకున్నా కూడా మంచి గుల్లగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. కాచిన నూనె కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇందులో వంట సోడా అలాంటివి ఏమి వేసుకోకూడదండి. ఇదిగోండి, ఇలా బాగా కలిపేసిన తర్వాత కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి ఇప్పుడు మనం. ఇదిగోండి, ఇలా అవ్వాలన్నమాట పిండి. ఇంత బాగా కలిపేయాలి ఆయిల్ వేసిన తర్వాత. ఇదిగోండి, కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకోవాలి, మరీ వేడి నీళ్ళు వేయకూడదండి. లైట్గా వెచ్చగా ఉంటే సరిపోతుంది అనమాట. ఇలా కొంచెం కొంచెం పోస్తూ మనకి జంతికలకి ఏ విధంగా కావాలో పిండి అంత గట్టిగా కలుపుకోవాలి. సెంటెన్స్ ఇంత గట్టిగా కలపాలంటే, ఇంత గట్టిగా కలిపితే ఆయిల్ పీల్చకుండా ఉంటాయండి, చక్కగా తొందరగా వేగిపోతాయి, గుల్లగా కూడా వస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఇలా అంటే ఇలా ముద్ద అవ్వాలన్నమాట. ఇలా కలపాలి జంతికలకి. ఓకే, ఒక 10 నుంచి 15 మినిట్స్ వరకు ఇలా ఉంచాలి. కొద్దిసేపు నానుతుంది అనమాట పిండి. ఈ లోపల మనం ఆయిల్ అది స్టవ్ మీద పెట్టుకుని అన్నీ ప్రిపేర్ చేసుకునేసరికి పిండి కూడా నానుతుంది. ఓకేనా? ఇదిగోండి, కళాయి పెట్టానండి జంతికలు వేగించడం కోసం. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యే లోపల ఇలా 2 గరిటెలు తీసుకున్నానండి. గరిటెలు తీసుకుని పెట్టుకుని ఇదిగోండి జంతికలు గొట్టం తీసుకున్నాను. 3 హోల్స్ ఉన్నది తీసుకున్నాను అనమాట. ఎందుకంటే నేను చిన్న చిన్న జంతికలు వేస్తున్నానండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీనికి కొంచెం ఆయిల్ రాసుకోవాలి, ఎందుకంటే ఫ్రీగా దిగడం కోసం అనమాట. ఓకే, ఈ రెండు పక్కన పెట్టుకుని వీటికి కూడా కొంచెం ఆయిల్ రాసుకోవాలండి.
ఇదిగోండి, పిండి ముద్ద తీసుకుని ఇలా వేసేసి ఈ గరిటెల మీద వేసుకోవాలండి. గరిటెల మీద వేసుకుంటే చాలా నీట్గా వస్తాయన్నమాట. ఇదిగోండి, ఇలా వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత అప్పుడు మనం అందులో వదలాలన్నమాట. ఇదిగోండి, ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు ఈ గరిటె మీద వేసుకున్న ఈ జంతికని ఇలా వేసేసుకోవాలి. అది చూసారా ఎంత ఈజీ అనమాట. అలాగే ఇది కూడా వేసేసుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఇవి గట్టిపడిన తర్వాత అప్పుడు మనం కొంచెం గరిటె పెట్టి తిప్పాలి. ఇదిగోండి, బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇదిగోండి, ఒక బేషన్లో టిష్యూ పేపర్ వేసేసి తీసేసుకున్నాం అనుకోండి, ఆయిల్ ఏమన్నా ఉంటే ఈ టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఓకే, అన్నీ ఇదే విధంగా వేసుకోవాలండి. ఇదిగోండి, ఆయిల్ ఫస్ట్ మాత్రం బాగా వేడవ్వాలండి. జంతికి వేసిన వెంటనే పైకి వచ్చేయాలన్నమాట, ఆ విధంగా కాగాలి. తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నా పర్వాలేదు. ఫస్ట్ అయితే ఆయిల్ మాత్రం బాగా కాగాలన్నమాట. ఇదిగోండి, చక్కగా వేగిపోనియండి. అంటే ముందేసినవి వేగిపోతూ ఉంటాయి కదా, తీసేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి.
చూసారు కదండి ఎంత ఈజీగా చేసుకోవచ్చో. ఎవరైనా చేయొచ్చండి. అలాగే తక్కువ క్వాంటిటీ తోటి ఎక్కువ ఐటెం చేసుకోవచ్చు. సేమ్ నేను చేసిన విధంగా చేసుకున్నారు అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దాం పదండి. ఇదిగోండి కరకరలాడే జంతికలు రెడీ అయిపోయినాయండి. చేసే విధానం చూసారు కదా, చాలా బాగా వచ్చినాయండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఐటెం చేసుకోవచ్చు అనమాట. ఎంత బాగున్నాయో చూడండి, చాలా చక్కగా వచ్చినాయి. ఇదిగో చూడండి,
మళ్ళీ కరకరలాడుతున్నాయి.
ఎంత బాగున్నాయో చూడండి. లోపల గుల్లగా కూడా ఉన్నాయి చూడండి. మనం పిండి కలిపే విధానం చూసారు కదండి. 3 గ్లాసులు శనగపిండి వేసాను, 1 గ్లాసు వరిపిండి వేసాను. కొంచెం వరిపిండి సమానంగా వేసుకున్నాం అనుకోండి, బాగా గట్టిగా కొంచెం కరకరలాడతాయి అన్నమాట. అలా కాకుండా కొంచెం కరకరలాడేలాగా ఉండాలి, కొంచెం మృదువుగాను ఉండాలి. అలా అయితే ఎక్కువ తినొచ్చు కదా, అందుకని కొంచెం శనగపిండి క్వాంటిటీ ఎక్కువ తీసుకుని చేశానండి. మా అమ్మగారు అయితే సేమ్ ఇలాగే చేసేవారు. ఇది మన పెద్దవాళ్ళ రెసిపీ అనమాట. ఓకే అండి, చాలా బాగా వచ్చినాయి. ఏంటి ఇంకా ఎవరు రావట్లేదని చూస్తున్నాను నేను.
నాకు
తీసుకోండి తీసుకోండి, టేస్ట్ చూసి చెప్పండి. ఓ
చాలా బాగున్నాయి, కరకరలాడుతున్నాను.
వినిపిస్తున్నాయండి.
బాగున్నాయి.
బాగున్నాయి, కరకరలాడుతున్నాయి.
మరి బాగా గట్టిగా ఉండకోకుండా చక్కగా మృదుగా ఉంటాయి, కరకరలాడతాయి అనమాట. ఆ విధంగా చేశానండి, చాలా బాగా వచ్చినాయి. కొంతమంది అయితే వరిపిండి ఎక్కువ వేస్తారు, శనగపిండి తక్కువ వేస్తారు. అలా అయితే బాగా పంటి కింద వేసుకునేసరికి పట్ పట్టమంటాయి అనమాట. అలా కాకోకుండా ఇలా అయితే ఎన్నైనా తినొచ్చు. ఓకే అండి, ఇప్పుడు ఈ జంతికలు ఒక క్యాన్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా పండక్కి అల్లుళ్ళు ఇద్దరు వస్తారు, మా పెద్దమ్మాయి వస్తుంది, చిన్నమ్మాయి అయితే ఆల్రెడీ ఇక్కడే ఉంది కదండి. మా మనవడు వస్తాడు, మా బంగారు మనవడు, అందరూ చక్కగా తింటారనమాట. స్వీట్ కంటే హాటే తింటారండి మా ఇంట్లో ఎక్కువగాను, హాటే ఇష్టపడతారు.
ఆటే ఎక్కువ తినగలరు. స్వీట్ ఏం తింటారు, 2 స్వీట్లు తినేటప్పటికి అంతే.
అవును, స్వీట్ తినలేకపోతున్నావు ఇప్పుడు అసలు. ఇలా మూత టైట్గా ఉండి క్యాన్లో పెట్టేసుకుంటే గాలి తగలుకోకుండా ఉంటే మెత్తబడుకోకుండా ఉంటాయండి. ఎక్కువ రోజులు క్రిస్పీగా ఉంటాయన్నమాట.
ఒక్కొక్క జంతికి ఇలా పట్టుకుని తినేయచ్చు కదా, బాగా వచ్చినాయి.
బాగున్నాయి, టేస్ట్గా కూడా ఉన్నాయి.
చాలా టేస్ట్గా వచ్చినాయండి.
కొంచెం బాగా కరకరలాడకుండా చాలా మృదువుగా.
గట్టిగా కరకరలాడతాయి కొన్ని జంతికలు అయితేనే. ఇవి అలా కాకుండా చక్కగా మృదువుగా ఉన్నాయి, కరకరలాడుతున్నాయి, మృదువుగా ఉన్నాయి. ఓకే, ఇంకా పైకంటూ పెట్టామంటే
చిరిగిపోతాయి పైకంటే పెట్టకు.
విరిగిపోతాయి. మనకి అల్లుళ్ళు వచ్చేసరికి చక్కగా జంతికి జంతికలాగా ఇవ్వాలి కాబట్టి ఇలా ఉంచేసి.
ముక్కలు చేసి తింటారు కదా, ముక్కలు చేసి ఇవ్వకూడదు కదా జంతికల్ని.
<laughs> అవును. ఓకే అండి, ఈ జంతికలు తయారు చేసే విధానం చూస్తారు కాబట్టి చక్కగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇలాగా మీకు కూడా మంచి రుచి అనేది తెలుస్తుంది. మేము చెప్పడం వేరు, మీరు చేసుకుంది తినటం వేరు అనమాట. ఓకే, మేమైతే చెప్పగలం కానీ టేస్ట్ ఎలా ఉన్నది అనేది మీరు చేసుకుంటేనే మీకు టేస్ట్ తెలుస్తుంది అనమాట. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.